వెల్కమ్ టు మై డ్రీమ్ నా పేర్లు టుడే వీ హావ్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ ఎర్రారపు శ్రీమన్నారాయణ గారు సో బ్లోటింగ్ బికమ్ వెరీ కామన్ ఇప్పుడు ఇదే రూమ్ లోనే చాలా మందికి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ ఇష్యూ ఫేస్ చేసే ఉంటాము సో ఇంత కామన్ అయిపోయింది కదా అంటే దీన్ని ఎట్లా డీల్ చేసుకోవాలి అండ్ ఫుడ్ వైపు చేంజ్ అవ్వాలి జనరల్గా బ్లోటింగ్ అనేది అందరూ అనుకున్నట్టుగా ఒక డిసీజ్ లా కాదు యాక్చువల్గా మన లైఫ్ స్టైల్ సైడ్ ఎఫెక్ట్ అంతే సో ఇప్పుడు మనము ఏదైతే హ్యూమన్ బీయింగ్ ఉన్నాము మనకున్న లైఫ్ కి ఫుడ్ హ్యాబిట్ కి స్ట్రెస్ లెవెల్స్ కి మనం చేసే వర్క్ మనం చేసే థింకింగ్కి వచ్చిన సైడ్ ఎఫెక్ట్ అంతే సో ఇదేంటంటే యూస్ చేసినప్పుడు మెడిసిన్స్ యూస్ చేసినప్పుడు తగ్గుతుంది మెడిసిన్స్ వాపేసిన తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది అనమాట సో అలా కాకుండా ఏంటంటే ఓన్లీ కంప్లైంట్ వచ్చినప్పుడు మనం మెడిసిన్స్ యూస్ చేస్తాము కంప్లైంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి హెల్దీ హ్యాబిట్స్ ఫాలో చేయాల్సి వస్తుంది హెల్దీ హ్యాబిట్స్ అంటే ఇది గ్రీక్ అండ్ లా కాదు అంటే రిస్ట్రిక్టెడ్గా లైక్ మార్నింగ్ డోస్ ఈవినింగ్ డోస్ ఇది కాదు హెల్దీ హ్యాబిట్స్ అనేది సో మన నేచర్లోనే మన వాకింగ్ చేసుకునేటప్పుడే మనకు హెల్దీ హ్యాబిట్స్ ఉండాలి సో యాక్చువల్గా బ్లోటింగ్ అనే మీనింగ్ ఏంటి అంటే జనరల్గా పేషెంట్ వచ్చి నాకు బ్లోటింగ్ అన్నారనుకోండి అసలు ఏంటి దాని కంప్లైంట్ ఏంటని మనం స్టార్ట్ చేస్తే కొంచెం తినంగానే పొట్ట టైట్ వస్తుంది అనమాట లైక్ బెలూన్ లాగా చాలా మంది అబ్జర్వ్ చేస్తారు ఏంటి పొట్ట ఏంటో ప్రెగ్నెన్సీ వచ్చిన పొట్టలాగా ఉంది ఫుల్ టైట్ లాగా అనిపిస్తుంది అనమాట సడన్ గా అవుతుంది టైట్ లాగా సి ఒబీస్ ఉన్నారనుకోండి మీకు స్లోగా టైట్ అవుతుంది వీళ్ళకి ఏంటంటే సడన్ గా వన్ టూ డేస్లోనే అంతా గ్యాస్ లాగా బెలూన్ లాగా ఉబ్బడము కొంచెం తిన్నా ఇంకా చాలు అనిపిస్తుంది కొంతమందికి ఎప్పుడు నాసియా ఫీలింగ్ వస్తుంది అనమాట వెరీ రేర్గా ఏంటంటే బర్నింగ్ రావటం పొట్టంతా మంటలాగా రావటం ఛాతిలో మంట రావటము ఇవన్నీ వస్తే పేషెంట్ మనం బ్లోటింగ్ అని చెప్తాం ఎస్డిటి ప్రాబ్లం తిన్నదా సరిగా అరగట్లేదు అజీర్తిలాగా అనిపిస్తుంది అన్నీ ఇవన్నీ బ్లోటింగ్ లాగా అన్ని గ్యాస్ అనమాట ఇంకోటి ఏంటంటే టెక్నికల్ వర్డ్స్ ఉంటాయి కొన్ని అనమాట మనం సపోజ్ గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ట్రైటిస్ స్టమక్లో అల్సర్ ఇవన్నీ కూడా బ్లోటింగ్ అనేదానికి మా టెక్నికల్ వర్డ్స్ ఎందుకు స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుందంటే సార్ అల్సర్ ఉందా లోపల ఏమన్నా అల్సర్ ఉంటే వెరీ డేంజరా అని చెప్తారు అల్సర్ అనేది మేము ఎండోస్కోపీ చేస్తే లోపల అల్సర్ లాగా అనిపిస్తే మీకు నేను బయటకు వచ్చి మీకు గ్యాస్ ప్రాబ్లం ఉంది బాబు అని చెప్తాను సో అల్సర్ ఈజ్ ఈక్వల్ టు గ్యాస్ ప్రాబ్లం అంతే తప్పించి అదే పెద్ద కాదు సో ఎందుకంటే వరి అవ్వాల్సిన అవసరం లేదు చాలా మంది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే సపోజ్ చిన్న హాస్పిటల్ నుంచి పెద్ద హాస్పిటల్కి వెళ్ళే ఒక పేషెంట్ అట్లీస్ట్ నాలుగైదు ఎండోస్కోపీలతో వెళ్తాడు గ్యాస్ ప్రాబ్లం వచ్చింది ఎండోస్కోపీ గ్యాస్ ప్రాబ్లం వస్తే ఎండోస్కోపీ అనమాట అట్లా అంత తొందర ఏమీ అవసరం లేదు యాక్చువల్గా మీరు కొన్ని రోజులు మెడిసిన్స్ యూజ్ చేస్తారు హెల్దీ హ్యాబిట్స్ ఫాలో అవుతాము సో హెల్దీ హ్యాబిట్స్ కాదు నార్మల్ హ్యాబిట్స్ అవి అవి మీరు ఫాలో అవుతారు మీకు తగ్గట్లేదు అప్పుడు ఎండోస్కోపీ చేయించుకోండి సో ఇంకోటి ఏమవుతుంది అంటే ఏమేమి కంప్లైంట్ వస్తుంది కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయా ఇందులో అన్నట్టు జనరల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ కాంప్లికేషన్స్ ఏమవ్వు జనరల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమి క్యాన్సర్స్ వచ్చేవి యాక్చువల్గా మనకి అదే కదా కావాల్సింది యాక్చువల్గా వాడు ఇంకోటి ఏంటంటే అప్పుడప్పుడు బ్లీడ్ అవుతుంది మనకి మోషన్ నలుపు రావడం జరుగుతుంది అనమాట కొంతమందికి ఏంటంటే కాఫ్ అన్యూజువల్గా కాఫ్ వస్తుంది అనమాట లైక్ నైట్ టైం పడుకున్నప్పుడు కాఫ్ వస్తుంది ఇవన్నీ ఏంటంటే బ్లోటింగ్ కానీ రిఫ్లెక్స్ కానీ ఇవన్నీ కంప్లైంట్ అనమాట ట్రీట్మెంట్ ఎప్పుడు సేమ్ సింపుల్గానే అండి అందరికీ ఫార్మసీలో దొరికేసే మెడిసిన్స్ ఇవన్నీ అందరికీ తెలుసుకోవడం ఈ పాటికి అందరికీ తెలుసు పడగడుపున ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది గ్యాస్ టాబ్లెట్ బై రూల్ అది అందరికీ తెలుసు అనమాట సో ట్యాబ్లెట్స్ యూస్ చేస్తాము యూస్ చేసిన తర్వాత మీకు నైంటీ నైన్ పర్సెంట్ గ్యారెంటీగా తగ్గుతుంది తగ్గిన తర్వాత మీరు ఎప్పుడైతే హ్యాబిట్స్ నార్మల్ హ్యాబిట్స్ అనే మన హ్యాబిట్స్ ఫాలో అవ్వలేదో మళ్ళీ మీరు టాబ్లెట్ ఆపిన మూడో రోజే వచ్చేస్తుంది ఎందుకు మన హ్యాబిట్స్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాబట్టి మన హ్యాబిట్స్ మారిస్తేనే ప్రాబ్లం తగ్గుతుంది లేకపోతే నా బదులు ఇంకో డాక్టర్ వస్తాడు ఇంకో డాక్టర్ బదులు ఇంకో డాక్టర్ వస్తాడు ఒక టాబ్లెట్ లో ఇంకొక టాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ ఒక కంపెనీ బదులు ఇంకో కంపెనీ వస్తుంది కంపెనీలేమో మార్చేస్తుంటాయి పెద్ద పెద్దవి మార్చేసుకుంటూ ఉంటాయి అది తప్ప పెద్ద చేంజ్ ఏమి రాదు మన హ్యాబిట్స్ చేంజ్ అవనంత కాలం మీకు ఆ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది ఓకే మీరు అన్నట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి బట్ మీరు యూజ్ చేసే టర్మినాలజీ డిఫరెంట్ గా ఉండొచ్చు బయట పేషెంట్స్ కి చెప్పేది జనరల్ అండర్స్టాండింగ్ జనరల్ అండర్స్టాండింగ్ ఇస్ గ్యాస్ ప్రాబ్లం అంటే అనమాట బట్ ఈ జనరల్ గా అందరూ ఫాలో అయ్యేది ఏంటంటే మీరు మెడిసిన్స్ ఇవ్వండి సార్ వాడతాము తగ్గిందా సార్ ఆపేస్తాము ఆపేయండి హ్యాపీగా కానీ హ్యాబిట్స్ మాత్రం చేయొద్దు హ్యాబిట్స్ కంటిన్యూ చేయొద్దు దేనివల్ల అయితే ఆ ప్రాబ్లం వచ్చిందో అవి అవి స్టాప్ చేయండి జనరల్గా వచ్చేది మేడం టైంకి ఫుడ్ తినం ఒకవేళ తిన్నా కూడా పిచ్చి పిచ్చి డైట్లు ఫాలో అవుతాము బయట ఫుడ్ బాగా తింటాము అదేమంటే కల్చర్ బయట ఫుడ్ ఉన్న కల్చర్ స్మోక్ చేస్తాము ఆల్కహాల్ తీసుకుంటాము ఓకే అన్నీ చేస్తాము కానీ గ్యాస్ ప్రాబ్లం రావద్దు అది కుదరదు జనరల్గా మీరు కౌంటర్ ఇరిటేషన్స్ అన్ని లోపల పంపిస్తే బాడీ గ్యాస్ ఇస్తుంది యాక్చువల్గా సో ఇది హ్యాబిట్స్ లేకుండా నెక్స్ట్ స్ట్రెస్ మనకి ప్రపంచంలో మనం లేకపోతే మునిగిపోయేది లేదు మునిగింది లేదు మనం మాత్రం బీభత్సమైన థింకింగ్ ఉంటుంది అన్నమాట థింక్ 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 మీకు గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కానీ రాకూడదు సార్ నేను ఎన్ని థింక్ చేస్తా కానీ రాకూడదు మీరు ఏదో ఒక టాబ్లెట్ నేనేమిస్తాను ట్యాబ్లెట్స్ ఇస్తాను ఇచ్చిన తర్వాత మీరు ఆపేస్తారు మళ్ళీ మీరు థింక్ చేస్తారు వచ్చేస్తారు జనరల్గా ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా నిద్ర సరిగ్గా లేకపోయినా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా గ్యాస్ ప్రాబ్లం వస్తుంది ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అవకాశ యాక్చువల్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొంతమంది మేము అన్నీ చేస్తున్నాం సార్ అయినా సరే నాకు గ్యాస్ ప్రాబ్లం తగ్గట్లేదు అని ఆ డాక్టర్ మీద ఒక రెండు తిట్లు తిడతాం యాక్చువల్గా ఆయన ఇన్ని మందులు ఇచ్చాడు ఆల్రెడీ పదివేలు ఖర్చు పెట్టాము అయినా నాకు తగ్గట్లేదు అందరూ వచ్చే కామన్ క్వశ్చన్ మేడం ఎందుకంటే మన హైదరాబాద్ వరకు పేషెంట్ వస్తున్నాడంటే అన్నీ వాడేసే వస్తాడు యాక్చువల్గా నేను బాబు నువ్వేం వాడుతున్నావు ప్యాంటప్ వాడుతున్నాను సి కంపెనీ పేరు మెన్షన్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు యాక్చువల్ ఓకే నేను వేరే కంపెనీ రాస్తాను అనమాట సో ఈజీ పేషెంట్ తొందరగా వెళ్ళిపోతుంది కానీ హ్యాబిట్ మాత్రం ఫాలో అవ్వడం ఎందుకంటే అది చాలా కష్టమైన పని నార్మల్ హ్యాబిట్ని మన దాంట్లో ఫాలో అవ్వటం చాలా కష్టం మనకి యాక్చువల్గా సో ఫుడ్ టైంకి తీసుకుంటూ ఈ ఫాస్టింగ్లో కాఫీ టీ తాగకుండా కాఫీ టీ కూడా రోజుకి ఒకటి రెండు సార్లు తీసుకుంటూ స్ట్రెస్ ఏదైతే ఉందో మ్యాక్సిమం తగ్గించుకొని నిద్ర మంచిగా తీసుకొని వాటర్ అవన్నీ తీసుకొని యాక్టివిటీ ఫిజికల్ యాక్టివిటీ కానీ మెడిటేషన్ చేస్తారా యోగా చేస్తారా వాకింగ్ చేస్తారా జిమ్ చేస్తారా జిమ్ వితౌట్ ఎక్స్ట్రా ప్రొడక్ట్స్ ఓకే జనరల్గా చాలా మంది ఫిజికల్ గా ఫుల్ ఫిట్ ఉంటారు ఫుల్ ఫిట్ అనమాట మీరు సినిమా హీరోయిన్ చూసినట్టే ఉంటుంది అతను చూస్తే కానీ గ్యాస్ ప్రాబ్లం ఇన్ని కట్టబట్టుకొని వస్తాడు మేడం అట్లా ఒక పక్క టాబ్లెట్స్ వేసుకుంటాడు ఒక పక్కన ప్రోటీన్ ప్రొడక్ట్స్ వాడేస్తుంటాడు సి తొందరగా వచ్చేయాలి సిక్స్ మంత్స్లో ప్యాక్ వచ్చేయాలి సిక్స్ ప్యాక్ సిక్స్ మంత్స్లో వచ్చేసేయాలి కంటిన్యూస్ అవ్వడం మాత్రం కుదరదు సో ఏం చేస్తారు మేడం మొత్తం ప్రోటీన్ ప్రోడర్సు ప్రోటీన్ షేక్స్ మిల్క్ షేక్ మీరు ఏ ప్రోడక్ట్ ప్యాకింగ్ లో ఉన్న ఏ ప్రోడక్ట్ యూస్ చేసినా గ్యాస్ వస్తుంది ప్యాకెట్ లో పెట్టిన ఏ ప్రోడక్ట్ అయినా సరే మీకు గ్యాస్ రాందే పని అవ్వదు ఎందుకంటే వితౌట్ ప్రిజర్వేటివ్స్ అది టేస్ట్ ఉండదు మీరు డైరెక్ట్గా వే వే అనేది తినండి సోయాబీన్ డైరెక్ట్ గా తినండి టేస్ట్ ఉంటుందా మరి సోయాబీన్ మిల్క్ ఎందుకు అంత టేస్ట్ వచ్చేస్తుంది మేడం సో మీరు ప్యాకింగ్ లో పెట్టి ఇస్తున్నాము అంటే ప్రిజర్వేటివ్స్ లేకుండా టేస్ట్ యాడ్ అవ్వకుండా అది టేస్టీ ఉండదు అది మీరు తీసుకుంటే మీకు గ్యాస్ ప్రాబ్లం గ్యారంటీకి వస్తుంది అండ్ హై ప్రోటీన్స్ ఈజీలీ అబ్జార్బుల్ ప్రోటీన్స్ తీసుకుంటే మనకు గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుంది అవన్నీ చూసుకొని తగ్గించుకొని నార్మల్గా ఏదైతే ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో నార్మల్గా హెల్దీ హ్యాబిట్స్ ఉన్నాయో అవి చేస్తే గ్యాస్ ప్రాబ్లం గ్యారంటీగా తగ్గుతుంది తగ్గడానికి తగ్గకపోవడానికి రీజనే లేదు అక్కడ యాక్చువల్గా మ్యాడమ్ ఆ ఫోర్ హ్యాబిట్స్ అంతే అవి చూసుకుంటే సరిపోతుంది ఫిజికల్ యాక్టివిటీ మెంటల్ యాక్టివిటీ ఫుడ్ హ్యాబిట్స్ ఇవి కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా తగ్గుతుంది ఒకవేళ తగ్గలేదు అనుకోండి దాని గురించి తెగ ఆలోచించాల్సిన అవసరం లేదు వస్తే జెండు బొమ్మ రాసుకున్నట్టే గ్యాస్ టాబ్లెట్ వస్తే గ్యాస్ టాబ్లెట్ వేసుకోండి రిపీటెడ్గా మాత్రం చేయొద్దు మోర్ దాన్ ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా గ్యాస్ టాబ్లెట్ వాడటం డేంజర్ మోర్ దాన్ త్రీ మంత్స్ కన్నా మీ లైఫ్ పీరియడ్లో మోర్ దాన్ త్రీ ఫోర్ మంత్స్ కన్నా ఎక్కువ రోజులు గ్యాస్ టాబ్లెట్ వాడితే ప్రాబ్లమ్స్ వస్తాయి మోర్ దాన్ త్రీ ఇయర్స్ వాడితే మీరు ఎండోస్కోపికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట సో గ్యాస్ టాబ్లెట్ అనేది కామన్గా దొరికే ట్యాబ్లెట్ మీరు ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు గ్యాస్ ట్యాబ్లెట్కి ఎన్ని కావాలంటే అది ఇచ్చేస్తారు యాక్చువల్గా మనం కూడా రిపీటెడ్గా వాడేస్తుంటాము సో దానివల్ల ఎక్కువ డేంజర్ వస్తుంది అనమాట సో హెల్దీ హ్యాబిట్స్ని ఫాలో అవటం దట్ ఈజ్ నార్మల్ హ్యాబిట్ని ఫాలో అయితే జనరల్గా గ్యాస్ ప్రాబ్లమ్ రిపీట్ అవడం అనేది లేదు వెళ్ళలేదు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వన్ లైఫ్ వాట్ మెడిసిన్ వితౌట్ బట్ ఐ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి